నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్. ఏదైతే DEO గారు రవీందర్ రెడ్డి గారు ఏదైతే మనం పల్సి గ్రామంలో జరిగినటువంటి ఘటనకు న్యూస్లో మనం వేయడం ద్వారా అక్కడ స్పందించి ఆ ఉపాధ్యాయుడికి సస్పెండ్ చేయడం జరిగింది. కానీ నేను అడుగుతున్న DEO గారికి, 15 రోజుల ఈ ఘటన జరిగి 15 రోజులైనా కూడా మీరు ఏ నిద్ర మబ్బులో ఉన్నారు? స్థానికంగా ఉన్నటువంటి MEO ఏ నిద్ర మబ్బులో ఉన్నాడు? ఇప్పటి వరకు స్పందించకుండా ఇప్పుడు మా న్యూస్ను చూసి ఆ న్యూస్ ద్వారా ఇంకా వైరల్ అయ్యి మాకు ఎక్కడ ఆపద వస్తుందని మీరు గమనించి ఇప్పుడు ఆ ఉపాధ్యాయుడికి సస్పెండ్ చేస్తారా? సిగ్గు లేదు మీకు? ఒక్కసారి చూడండి మిత్రులారా, అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడికి సస్పెన్షన్. కుబీర్ మండలంలోని పల్సి ఉన్నత పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న సాగర్ను సస్పెండ్ చేసినట్టు నిర్మల్ జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల పట్ల కొంతకాలంగా అసభ్యంగా ప్రవర్తించినట్టు వచ్చిన వార్త కథనాల ఆధారంగా సస్పెండ్ చేసినట్టు తెలిసింది. అంటే ఈయనకు తెలియదు ఏం జరుగుతున్నది, ఏ పాఠశాలలో ఏం జరుగుతున్నదో తెలియదు. వార్త వచ్చిందట, ఆ వార్తను చూసి సస్పెండ్ చేసిందట. ఇది మిత్రులారా, మన సమాజంలో ఒక DEO, డిస్టిక్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఆఫీసరు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి సమస్యల గురించి తెలుసుకోకుండా కాలు మీద కాలేసి ఆ ఏసీలో కూర్చుంటే ఎట్లా? మిత్రులారా, మనం ఆలోచించదగ్గ విషయం. అందుకే ఈ సమాజంలో ప్రతి ఒక్కరు private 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 school అంటున్నారు. ఇలాంటి DEOలు ఉన్నాక ఇక యాడికెళ్ళి మరి గవర్నమెంట్ స్కూళ్ళు బాగుపడతాయి? ఇలాంటి MEOలు ఉన్నాక ఎలా ఎప్పుడు మరి ఈ గవర్నమెంట్ స్కూళ్ళు బాగుపడేవి? MEO బాధ్యత కాదా? అక్కడ వెళ్ళి చూసి మొత్తం ప్రతిరోజు అక్కడ పర్యవేక్షణ చేసి ఏం జరుగుతున్నదో తెలుసుకునే బాధ్యత కాదా MEOది? మిత్రులను ఒకసారి చూడండి. పల్సి పాఠశాలలో బాలల హక్కు కమిషన్కు విచారణ. అరవింద్ అనే మిత్రుడు, నేను చెప్పిన మొన్న న్యూస్లో, అరవింద్ అనే మిత్రుడు హైదరాబాద్ వెళ్ళి అక్కడ విచారణకు ఇచ్చిండు కాబట్టి ఇక్కడ ఈ DEOకు అరే బాప్రే ఇక నాదేం మంచిగా లేదు, నాకేం ఉద్యోగం పోతుందేమో, అక్కడ విచారణకు ఇచ్చిండ్రు, వెంబడే వీడికి సస్పెండ్ చేయాలని సస్పెండ్ చేసిండు. లేకపోతే దాని గురించి ఎవరు పట్టించుకోకపోతుండే. అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడికి సస్పెన్షన్, ప్రధాన ఉపాధ్యాయుడికి షోకాస్ నోటీసులు. చూసిన మిత్రులారా, షోకాస్ నోటీసులు. ఎందుకంటే మిత్రులారా, అక్కడ ఒక పాఠశాల రన్ చేస్తున్నామంటే ఒక ప్రభుత్వ పాఠశాల మీరు లక్షలకు లక్షలు ఆడ ఏది ఫ్రీగా వస్తున్నాయని అనుకుని డబ్బులను జేబులో పెట్టుకుంటున్నారు. మరి మీ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలో పంపించినప్పుడు మీరు ఎంత జాగ్రత్త తీసుకుంటారు? మరి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి వేరే వాళ్ళ పిల్లల పట్ల మీరు ఎందుకు బాధ్యత వహిస్తలేరు? అందుకే అయినా కూడా షోకాస్ నోటీస్ను జారీ చేసిందన్నమాట. అక్కడ ఏదైతే ఇంతకుముందు చెప్పినాను నేను, వ్యాయామ ఉపాధ్యాయుడికి సస్పెండ్ చేసినట్టు నీ విధులను నిర్లక్ష్యం వహించిన సరిగ్గా పర్యవేక్షణ చేయని కారణంగా ఆ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు కూడా సురేష్ గారికి అక్కడ షోకాస్ నోటీసులు ఇచ్చిందట. అయితే ఇది ఎందుకు ఇచ్చిందంటే కొంతకాలంగా అసభ్యంగా ప్రవర్తించిన ప్రవర్తించినట్టు వచ్చిన వార్తా కథనాల ఆధారంగా. డిఓకు ఎంఈఓకు ఏం తెలియదు. వార్త వస్తే దాన్ని చూసి స్పందించి సస్పెండ్ చేసినట. చూసిన మిత్రులారా, అంటే దీని గురించి ఎవరు పట్టించుకోకపోతే ఎట్లా? చిన్న స్థాయి అధికారం నుంచి పెద్ద స్థాయి అధికారం వరకు అందరూ చేతులు మార్పిడి చేసినా ఇక్కడ ఎట్లా కావాలా? దీని గురించి పట్టించుకునే నాదుడే ఎవరు లేరు. ఓకే, మాలాంటి వాళ్ళు ఎవరన్నా ప్రశ్నిస్తే దాన్ని వ్యతిరేకంగా మాట్లాడతారు. అరే, వీడు ఏదో దేనికి ఆశించి చేస్తున్నాడు, డబ్బులకు ఆశించి చేస్తున్నాడు. మేము డబ్బులకు ఆశించి చేసి ఉంటే ఒకవేళ మిత్రులారా, ఎల్లుండి నేను చేసినటువంటి న్యూస్కు ఇంత మంచి స్పందన రాకపోతుండే. ప్రతి స్కూల్లో నా తోడబుట్ట ఆడపడుచులు కాకపోయినా నా అనుకునే ఆడపడుచులు చదువుకుంటున్నారు కాబట్టి, అమ్మాయిలు చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు అన్యాయం జరగద్దన్న ఉద్దేశంతో ఈ న్యూస్ చేసినాం. మిత్రులారా, ఆ ఎంఈఓ అంటున్నాడట, ఏ పైసల కోసమే ఇది చేపిస్తున్నాడు అంటే వేరే వాళ్ళతోటి ఫోన్ నాకు చేపిస్తున్నాడు, వేరే వాళ్ళతోటి గ్రూప్లలో చేపిస్తున్నాడు. మిత్రులారా, ఎంఈఓ నువ్వు ఎంత కథలు పడ్డా ఏం కాదు.